హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటో తెలుసుకుందాం. అదేంటంటే మామూలుగా కొడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు. సో అలా కొట్టడం వల్ల ఒక వ్యక్తి పళ్ళు రాలిపోతే దాన్ని గ్రీవియస్ హర్ట్ అంటారు. ఏమంటారంటే గ్రీవియస్ హర్ట్ అంటే అతని పళ్ళు ఊడిపోయిందనమాట, లేకపోతే విరిగిపోయింది, దాన్ని గ్రీవియస్ హర్ట్ అంటారు. ఇలా ఒకరిని కొట్టడం వల్ల నోటి పళ్ళు రాలిపోతే ఎలాంటి శిక్ష పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ దీన్ని భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 116 చెప్తుందనమాట. ఎవరైతే ఒక వ్యక్తిని కొట్టినప్పుడు ఆ వ్యక్తి పళ్ళు ఇరిగిపోవడం కానీ పోవడం కానీ జరుగుతుందో ఆ వ్యక్తి భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 116 అంటే గ్రీవియస్ హర్ట్ అంటే ఏంటో చెప్తుంది. గ్రీవియస్ హర్ట్ అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి పళ్ళు కావాలని రాలగొట్టినట్లయితే అది గ్రీవియస్ హర్ట్ అవుతుంది. అది సెక్షన్ 116 చెప్తుంది. 117 ఆ గ్రీవియస్ హర్ట్ వాలంటరీగా అంటే కావాలని చేశారు, దాని పనిష్మెంట్ ఏంటో చెప్పేది 117 సెక్షన్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత. ఎంత పనిష్మెంటు అంటే 7 years and fine. ఎవరైతే ఇతరుల పళ్ళును కావాలని రాలగొట్టినట్లయితే అతనికి ఎంత పనిష్మెంట్ ఉంటుందంటే 7 years and fine. 7 years అంటే 7 years maximum, అంటే మినిమం ఎంతైనా వేసుకోవచ్చు. 1 year, 2 years, 3 years, 4 years, 5 years, 6 years, ఇట్లా 7 years లోపు ఎంతైనా వేసుకోవచ్చు. అండ్ ఫైన్ అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది ఎంత ఇవ్వాలి అని చెప్పి. సో ఇది ఎవరైనా పళ్ళని రాలగొడితే రాలగొట్టిన వ్యక్తికి ఎంత పనిష్మెంట్ అని అంటే BNS section 117 ప్రకారము 7 years లోపు ఎంతైనా పడవచ్చు అండ్ ఫైన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.